లేఖన భాగాలు తెరిచి యశ్యా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము అప్పుడు నీవు పిలువగా యహోవా ఉత్తరం ఇచ్చును నీవు మొర్ర పెట్టగా ఆయన నేనున్నానను ప్రైసులోట్ మనము దేవునిని పిలిస్తే ఆయన తప్పకుండా మనకు ఉత్తరం ఇస్తారంట ఏసయ్య మతేసు వార్త ఏడో వచ్చాయము ఏడో వచ్చునో చెప్తున్నట్లుగా అడుగుడి మీకు ఇయ్యబడును కానీ మనము అడగం మనం బాధలు పడతాం కష్టాలను అనుభవిస్తాం శ్రమలను అనుభవిస్తాం అనేక శోధనలో ఉన్నాను పాస్టర్ గారు చాలా స్ట్రగుల్ని నేను ఫేస్ చేస్తున్నాను అని చెప్తాము కానీ దేవునిని అడగం దేవుణ్ణి అడగడానికి మనకు ఉపయోగపడే సాధనం ప్రార్థన అదే ప్రార్థన చెయ్యం ఎవరితో అయినా చెప్పుకుంటాం ఎంత మనతో అయినా మాట్లాడుతాం ఏ బాధలతో అయినా ఏ శోధనలతో అయినా ఎంతైనా కృంగిపోయి ఏడుస్తూ గగ్గోలు పెడతా ఉంటాం కానీ నువ్వు మాత్రం ప్రార్థన చెయ్యో దేవునిని అడగో వాక్యం ఏం చెప్తుంది మనం పిలిస్తే దేవుడేమో సమాధానం ఇస్తా అంటున్నాడు మనకు ఉత్తరం ఇస్తా అంటున్నాడు రిప్లైని మనం పొందుకుంటామంట దేవుడే ఉత్తరం ఇస్తానంటున్నాడు కదా మరి ఆయనను అడిగితే మనం కృప పొందుకోమా పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది అడిగి సమాధానాన్ని పొందుకున్నారు యవనస్తులారా వృద్ధులారా పెద్దవారులారా దేవుడు అడిగితే కృప చూపించడా మన జీవితంలో సమాధానాన్ని దేవుడు ఇవ్వడా యాకోబు ఆశీర్వదించబడాలని అడిగాడు దేవుడు యాకోబును దీవించలేదా ఎంత ఉన్నతమైన కృపను యాకబు జీవితంలో చూడగలిగాడు అన్న సంతానం కావాలని అడిగింది దేవుడు తన గర్భాన్ని నింపాడు అందమైన బిడ్డను హన్నాకి దేవుడు అనుగ్రహించలేదా ఈరోజు వాక్యం వింటున్న మీలో మీ కుటుంబాలు ధీమించబడవా నీ బిడ్డలకు జాబు రాదా నీ కుటుంబ పరిస్థితి నుంచి విడుదల పొందుకోవా అదే అనారోగ్యాలతో ఉంటావా అదే స్వస్థత లేకుండా ఉంటావా విడుదల లేకుండా సమాధానం లేకుండా కృప లేకుండా నీ బ్రతుకుని అంతలా పాడు చేసుకుంటావా సాతాను వచ్చి నీ దగ్గర నీ కుటుంబం మార్పు చెందదు నీ బిడ్డలకు సీట్ రాదు జాబ్ రాదు వివాహాలు కావు ఇదే గొడవలతో ఉంటావు నీ తాగుడు జీవితం నుంచి విడుదలను పొందుకోలేవు నీ కుటుంబం అంతా ఎలాగే బాధ్యత లేకుండా నాశనం అయిపోతూ ఉంటుంది ఇదే అనారోగ్య పరిస్థితులతో నువ్వు కృంగిపోతావని మాట్లాడుతూ ఉంటే దేవుని దగ్గర మొరపెట్టి సమాధానం పొందుకోవాల్సిన అవసరం మనకి లేదా మీరు అడగండి సొలో జ్ఞానం గురించి అడిగాడు మీ కుటుంబాన్ని మీరు నడిపించుకోవడానికి జ్ఞానం లేదు వివాహమైన బిడ్డలారా మీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో మీకు తెలియట్లేదు చదువుకున్న బిడ్డలారా జాబ్ ఎలా సంపాదించాలో మీకు అర్థం కావట్లేదు కుటుంబ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కావట్లేదు మీకున్న బాధల నుంచి సమస్యల నుంచి నీ భర్తతో నీ భార్యతో నీ బిడ్డలతో నీకున్న పరిస్థితులతో ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియక సతమతమైపోతున్నావు కదా అందుకే దేవుని దగ్గర మోకరించి ప్రభువా ఈ కుటుంబాన్ని నడిపించుకోవడానికి పరిస్థితులను ఎదుర్కోవడానికి నాకు జ్ఞానం ఇవ్వు అని అడుగు దేవుడు తప్పకుండా మీ అందరికీ ఏ ఒక్కరికి తక్కువ కాకుండా దేవుడు మంచి జ్ఞానం మీ అందరికీ అనుగ్రహించబడును గాక వేస్తే అడిగిందండి నేను రాణి కావాలనుకుంటున్నాను నేను ఒక ఉన్నతమైన పొజిషన్ని నేను పొందుకోవాలనుకుంటున్నా నాకు కీర్తినివ్వవా నాకు ఇవ్వవా నాకు ఉన్నతమైన పేరునివ్వవా నాకు ప్రతిష్టనివ్వవా అని దేవుని దగ్గర అడిగింది దేవుడు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎస్తేరుని రాచరిక పుస్థితిలో దేవుడు నిలబెట్టాడు హిస్కియా బైబిల్లో ఆరోగ్యం కావాలని అడుగుతాడు దేవుడు అతనిని ముట్టి ఆరోగ్యం ఇచ్చాడు ఈరోజు బీపీలతో షుగర్లతో డెంగ్యూలతో పయనించి కింద వరకు అరికాల మొదలుకొని నన్నెత్తు వరకు కూడా అనేక రోగాలతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు ఆయన మీరేం కలవరపడాల్సిన అవసరం లేదు ఆరోగ్యం కొరకు దేవుణ్ణి అడగండి ప్రభువా అడగమని మాట్లాడుతున్నావు కదయ్యా ప్రార్థించమని తెలియచేస్తున్నావు కదా సేవకుని ద్వారా నాతోనే సూటిగా మాట్లాడుతున్నావు కదా ఒకవేళ ఇప్పుడు దాకా నేను ప్రార్థించట్లేదు ఇప్పుడు దాకా నేను అడగట్లేదు ఇప్పుడు దగ్గర సమాధానం పొందుకోవట్లేదు ఇప్పటికీ కూడా నీ దగ్గర నేను వేడుకోలేని స్థితిలో ఉంటున్నాను దయచేసి నా అజ్ఞానాన్ని మన్నించి ప్రవ్వా నా దుఃఖాన్ని నాథ్యముగా మార్చండి నా బాధను నా వేదను నా పారభరితమైన పరిస్థితిని సంతోషముగా మీరు మార్చండి తండ్రి అని దేవాది దేవుని అడిగితే మీ జీవితాలు మార్చబడేది మీ కుటుంబానికి పరలోక రాజ్యం ఇవ్వగలిగింది మీ కుటుంబానికి రక్షణ ఇవ్వగలిగింది మీ కుటుంబానికి క్షేమభరితంగా నడిపించగలిగింది ప్రభువే ఆయనే చెప్తున్నారు కదా మీరు అడిగితే నేను సమాధానం ఇస్తాను పయ్య నీవు మొరపెడితే ఆయన నేనున్నాను అంటున్నాడు కదా మనకు ఆధారమై ఉన్నది ఎవరు మనకి నిరీక్షణ ఎవరు మనల్ని బలపరచగలిగింది ఎవరు మనకి తోడై ఉండగలిగింది ఎవరు మన బంధువుల మన స్నేహితుల మన అధికారుల మన రక్త సంబంధికుల ఎవరు మనకు తోడుంటారు కానీ ఇక్కడ ప్రభు అంటున్నారు నేను నేనున్నాను కదా నేను నీకు తోడున్నాను కదా నువ్వెందుకంత కలవరపడతావు అబ్రహము విశ్వాసంలో ముందుకు వెళ్తున్నప్పుడు అనేక సోదలు ఎదురున్నప్పుడు దేవుడు అబ్రహముకు తోడుగా ఉన్నారు దానియలు అనేక సోదలు పడినప్పుడు దేవా నాకు విడుదల కలుగుచేవని మోకరించి ప్రార్థన చేసినప్పుడు దానియల పక్షాన దేవుడు ముందుకు సాగించారు యోపు జీవితంలో కావచ్చు యోసేపు జీవితంలో కావచ్చు యహోశివ జీవితంలో కావచ్చు ఈరోజు నీనా జీవితాల్లో కావచ్చు దేవా నీవు నా పక్షాన్ని ఉండవా నాకు తోడుగా ఉండవా ఈ బాధలు తట్టుకోలేకపోతున్నా ఈ ఏడ్పు తట్టుకోలేకపోతున్నా ఈ కలవరాలు నా జీవితంలో నన్ను ఇంకా ఇంకా క్రంగదీసేస్తున్నాయి అయ్యా నాకు జయమివ్వా నాకు విడుదల దేవా నేను భక్తిని కోల్పోకూడదు విశ్వాసాన్ని కోల్పోకూడదు నమ్మికను కోల్పోకూడదు ప్రార్థనా శక్తిని కోల్పోకూడదు శ్రమల్లో ఎదుర్కోవడానికి నాకు శక్తినివ్వ అని మీరు దేవుణ్ణి అడిగితే ఆయన నేనున్నాను కదా అని మాట్లాడుతుంటే నువ్వెందుకు కలవరపడాలి నీ కుటుంబం దీవెనకరంగా లేకుండా చేస్తున్న ఏ సాతాను శక్తులు కూడా నీ కుటుంబం మీద పనిచేయడానికి అవకాశం ఉండకూడదు అపవాదిని ఎదురించుడి వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు నోవాహు ఎదిరించాడు జయం పొందుకున్నాడు అబ్రహాం కుటుంబం ఎదిరించింది ఆశీర్వాదాన్ని పొందుకుంది యాకోబు కుటుంబం యోపు కుటుంబం కొర్నీలు కుటుంబం లుదియా కుటుంబం అనేక మంది కుటుంబాలు వారు మేము ఆశీర్వదించబడాలని దేవుణ్ణి అడిగారు వారు కృప పొందుకున్నారు వారు దీవెన పొందుకున్నారు వారి జీవితములు బ్లెస్డ్గా మార్చబడి కానీ ఆకాను కుటుంబం ఏమైంది శపించబడలేదా గహజీ కుటుంబం ఏమైంది శపించబడలేదా దేవునికి ప్రార్థన చేస్తే కృప పొందుకుంటాం కానీ దేవుని మాట వినకపోతే శపించబడిన గతి నరక ప్రాప్తే కదా మనం ఎంత ప్రార్థన చేస్తుంది ఆ నరకంలోకి వెళ్ళడానికా దేవుని మాటను శ్రద్ధగా వింటే మన హృదయాన్ని దేవునికిచ్చి మన సమయాన్ని దేవునికి ఇచ్చి మన ధనాన్ని ఇచ్చి ప్రభువా నేను ముందుకు సాగకుండా ఆపిస్తున్న ప్రతిదీ కూడా ప్రతి అడ్డంకులను ఆయన విడుదల నాకు కలుగుచేయి నేను వెనకడుగు వేయకూడదు నాకు గొప్ప కృపను కలుగుచే తండ్రి అని నాకు మంచి సమాధానాన్ని అనుగ్రహించు ప్రవ్వా అని దేవాదిదేవుని అడిగినప్పుడే కదండి కృప పొందుకునేది ఈ క్షణమే దేవా నేను పిలుస్తున్నాను తండ్రి నాకు ప్రత్యుత్తరం ఇవ్వవా దేవా నీ దగ్గర నేను నేనున్నాను అని పలుకుతున్నావు కదయ్యా నా జీవితంలో నా బ్రతుకుల్లో ఇప్పుడు దాకా నీకు దూరమైన స్థితిలో ఉన్నానేమో నీ మాట వినకుండా ఇష్టానుసారంగా నేను బ్రతికానేమో కానీ ఇక మీదట వైపు చూస్తాను అని ఒక్కసారి నాతో పాటు కలిసి ఏకీభించి ప్రార్థన చేస్తావా ప్రేరణస్ తీసుకోండి నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి ప్రభు ఆత్మ మనకు మన కుటుంబాలకు తోడై ఉండి మనల్ని బలపరచబడును గాక దేవా నేను ప్రార్థన చేస్తాను ఇక మీదట నేను ఒక తీర్మానం చేసుకుందాం ఇప్పుడే నాతో పాటు కలిసి ప్రార్థన చేయండి కృపాసత్య సంపూర్ణుడా సంపన్నుడా మా గొప్ప దేవా నీ సన్నిధానంలో మేము ఉండాలి అని తీర్మానం చేసుకుని ప్రార్థన చేస్తున్నాం అయ్యా ఒకసారి మేము చేస్తున్న ప్రార్థనను అంగీకరించమని వేడుకుంటున్నాం బాధలలో శోధనలో ఇబ్బందులు మేము ఉంటున్నప్పుడు ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇస్తానని చెప్తున్నావు కదయ్యా దయచేసి మా ప్రార్థనను ఆలకించండి తండ్రి పాపులుగా ఉన్నాం అన్యాయమైన బ్రతుకులో ఉన్నాం అక్రమం చేసే వాళ్ళుగా ఉన్నాం దయచేసి మేము చేసిన ప్రతి ఒక్కటి కూడా క్షమించండి ప్రభు మాకు విడుదల కలుగు చేయండి తండ్రి హాస్పిటల్లో పనిచేస్తున్న బిడ్డల గురించి ప్రార్థన చేద్దాం వ్యవసాయం చేస్తున్న వాళ్ళు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు డాక్టర్లు టీచర్స్ స్టూడెంట్స్ సాఫ్ట్వేర్ పనిచేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి దేవుడు మన ముఖ్యమంత్రులు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల చుట్టూ దేవుడు తోడై ఉండి నడిపించులాగున ప్రార్థన చేద్దాము ప్రభా నీ బిడ్డలు చుట్టూ నీ కృప చూపండి తండ్రి క్షేమాభివృద్ధిని కలుగు చేయండి సమాధానమును మీరు అనుగ్రహించి ఆశీర్వదించండి ప్రభావ శ్రీనివాసరావు గారు నళిని గారు వారి కుటుంబాలు మీరు దీవించండి కరుణా కేడర్స్ అండ్ సప్లయర్స్ సుబ్రహ్మణ్యం గారు రంగమ్మ గారు వారి కుటుంబాలు మీరు దీవించి అలాగే లైవ్ లో వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కింద కామెంట్ పెట్టి వారి ప్రార్థన అవసరతలు అడుగుతున్న ప్రతి ఒక్కరిని కూడా మేలు చేత నిబిడలను తృప్తిపరచండి తండ్రి వాక్యాన్ని విన్నారు వారు ఆధ్యాత్మికంగా బలపరచబడాలి కృప పొందుకోవాలి దీవెనను పొందుకోవాలి వారికి ఉన్న శోధల నుంచి జయం పొందుకోవాలి వారి దుఃఖాన్ని నాట్యముగా మీరు మార్చండి వారికి ఆనందభరితమైన సంతోషకరమైన క్రియలను వారి జీవితాల్లో జరిగించి స్థిరపరచండి ఈ క్షణం నుంచి అయినా సరే నాయనా మేము అడుగుతాము తండ్రి యాకొప్పుడు దీవించినట్టుగా హన్నాను సొలోమోను ఎస్తేరును హిస్కియాకి దేవుడు అనేక మంది పట్ల కార్యాలు జరిగించినట్లుగా తండ్రి మా అందరి పట్ల మా కుటుంబాలన్నిటి పట్ల కూడా నీ ఉన్నతమైన కృపను మా జీవితాల్లో దయచేయండి ఈరోజు మొదలుకొని మరలా రేపటి వాగ్దానం వినే వరకు కూడా నాయన మా జీవితాల్లో మేలులు కలుగు చేయండి చూపండి ఈరోజు మేము చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో ఈ రాత్రికాల సమయంలో మంచి దర్శనాలను బిడలకు మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృపచూపి ఆదరించి ఆశీర్వదించి మేలులతో నింపమని మా రక్షకుడైన ఏసు నావములు అడుగుచ్చు నాము తండ్రి ఆమెన్ తండ్రి అయిన దీవినా కుమారుని యొక్క కృప పరిశుద్ధాత్మనిక అన్యోన్య సాహవాసబ్స్ అనేది ఎల్ల కాలము దేవుని బిడ్డలకు తోడై ఉండి నడిపించి కృప కలుగు చేయబడిన గాక ఆమెన్ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక దేవుని పరిచయకి మీరు కూడా సహకరించండి ప్రతి ఉదయ కాలం ఆరు గంటలకు లైవారాధన వస్తుంది ఉదయకాలపు ప్రార్థనలు ఏకీభవించండి వాక్యాన్ని మీ స్నేహితులకి బంధువులు కూడా షేర్ చేయండి ఎవరైనా ప్రార్థన అవసరతలు తెలియచేయాలని ఆశపడితే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియజేయండి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సర్వదా ఆశీర్వదించి కృప కలుగు చేయబడును గాక ఆ మెన్ ప్రైజ్ లాట్ గాడ్ బ్లెస్ యూ ఆల్